డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఆంధ్రప్రదేశ్లో DSCకి, ఎస్జిటి వాళ్ళకి మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి డేట్లు మీ అందరికీ సుపరిచితమే. జూన్ నెలలో చాలా తక్కువ రోజులలో, ఇంకా 13 రోజులు లేదా 12 రోజులలో ఎగ్జామ్ జరగబోతుంది. ఈ క్రమంలో చాలామంది అభ్యర్థులు విద్యా దృక్పథాలను ఎట్లా ప్రిపేర్ అవ్వాలని ఫీల్ అవుతుంటారు. మనం ఈరోజు ఈ విద్యా దృక్పథాలకు సంబంధించి one day revision quick plan గురించి నేర్చుకున్నాం. వన్ డే రివిజన్ క్విక్ ప్లాన్లో అంటే ఒక్కరోజు ఈ విద్యా దృక్పథాలు నేర్చుకొని మనం ఫుల్ స్టాప్ పెట్టేయబోతున్నాం. ఎందుకనంటే ఎస్జిటి వాళ్ళకి 4 మార్కులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమో 5 మార్కులు ఉన్నాయి. సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విద్యా దృక్పథాలు మనం ఎట్లా కంప్లీట్ చేయాలా, ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలా? ఒక రకంగా చెప్పాలంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ అనేవి ఈ విద్యా దృక్పథాల నుంచి వస్తాయని గమనించండి. ఎట్ the same time ఇక్కడ ఎస్జిటి వాళ్ళకైతే 8 బిట్లు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే 10 బిట్లు వస్తాయి. అయితే 8 బిట్లు 10 బిట్లే కదా అని మనం నిర్లక్ష్యం చేస్తే ఎగ్జామినేషన్లో మనం చాలా వెనకబడినట్లే, అంటే కాంపిటీషన్ నుంచి దూరంగా జరిగినట్లే. మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉన్న సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే perspectives in education అని గుర్తుపెట్టుకోండి. అలాగని దీన్ని సీరియస్గా తీసుకొని ఎక్కువ సమయం కేటాయిస్తే ఏమవుతుందంటే మిగతా సబ్జెక్టుల మీద దీని ప్రభావం పడే అవకాశం ఉంది. మరి ఈ విద్యా దృక్పథాలు క్విక్ రివిజన్ ప్లాన్లో ఏమి చదవాలి, ఏమి చదవకూడదు, తర్వాత ఒక్క రోజులో పూర్తి చేసి తర్వాత ఎగ్జామ్కు ముందు ఎట్లా రివిజన్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చర్చిస్తున్నాం. దీనికంటే ముందు venu teachers educational academy app యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Mathematics pedagogy, bioscience pedagogy, social studies pedagogy, physical science pedagogy ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా టెస్ట్ సిరీస్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మన దగ్గర లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా మోడల్ స్కూల్ ఎవరైతే రాయబోతున్నారో మోడల్ స్కూల్ రాయబోయే అభ్యర్థులందరికీ కూడా ఈ టెస్ట్ సిరీస్ మన దగ్గర ఉన్నాయి. ఇవి దగ్గర దగ్గర 1500 నుంచి 2000 మధ్య బిట్లు ఉన్నాయి. కేవలం మీరు ఈ టెస్ట్ సిరీస్ రాయడం ద్వారా 20 మార్కులు ఉన్నాయి. 20 మార్కులకి 20 మార్కులు పొందడానికి నేను టెస్ట్ సిరీస్ తయారు చేసిన కావలసిన వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎట్ the same time గురుకులాలలో mathematics pedagogy videos course కూడా పూర్తిగా మన దగ్గర అవైలబుల్గా ఉంది. అదేవిధంగా physical science methodology రాసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుగు మీడియం కోర్సు కూడా పెడగాజీ కోర్సు మన దగ్గర లభ్యమవుతుంది, గమనించండి. నేను పెడగాజీ టీచర్ ఎక్స్పర్ట్ని. At the same time perspectives in education కూడా మీ అందరికీ డిస్కషన్ చేస్తా. మీ అందరికీ చాలా క్లారిటీగా ఎగ్జామినేషన్లో ఒక విజన్ ఇవ్వబోతున్నా, గమనించండి. ఇక ఈ విద్యా దృక్పథాలు, ఈ యొక్క విద్యా దృక్పథాల్లో ప్రధానంగా గమనించినట్లయితే మనకి 6 చాప్టర్లు ఉన్నాయండి. సో ఇందులో మొట్టమొదటి చాప్టర్ ఏంటంటే విద్యా చరిత్ర, భారతదేశంలో విద్యా చరిత్ర. ఈ భారతదేశంలో విద్యా చరిత్రను గమనించినట్లయితే ప్రధానంగా ప్రాచీన భారతదేశంలో విద్యా విధానం అంటే ప్రాచీన భారతదేశంలో విద్యా విధానాన్ని ప్రాచీన విద్యా విధానం, మధ్యయుగ భారతదేశంలో విద్యా విధానం అని రెండు రకాలుగా విభజించవచ్చు. ఈ ప్రాచీన కాలంలో విద్యా విధానాన్ని పూర్వవేద కాలం, మలివేద కాల విద్యా విధానం అని కూడా మనం గమనించవచ్చు. ఈ పూర్వవేద కాలం, మలివేద కాలం, తర్వాత మధ్యయుగ భారతదేశంలో విద్య, ఇవంతా కూడా మనము ప్రాచీన కాలం కింద మనం మాట్లాడతాం. ఓకేనండి. సో తర్వాత ఈ ప్రాచీన కాల విద్యా విధానం నుంచి 1 లేదా 2 బిట్లు రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి మీరు దీన్ని గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ, ఒక్కసారి చదివితే ఈజీగా అర్థమవుతుంది. పూర్వవేద కాలం నాటి పరిస్థితులు ఏంటి, మలివేద కాలం నాటి పరిస్థితులు ఏంటి, స్త్రీ విద్యా ప్రాధాన్యత, తర్వాత విద్యా ప్రారంభోత్సవాన్ని ఏమంటారు, తర్వాత ఈ యొక్క వేదకాలం నాటి విద్యా విధానంలో ఉపనయన కార్యక్రమాన్ని ఏంటి, తర్వాత కాన్వకేషన్ కార్యక్రమం, విద్య ముగింపు ఉత్సవాన్ని ఏమంటారు ఇత్యాది అంశాలన్నీ కూడా మన వేద విద్యా విధానం. అదేవిధంగా బౌద్ధ విద్యా విధానంలో, తర్వాత ముస్లిం విద్యా విధానంలో, అదేవిధంగా జైన మత విద్యా విధానంలో గురించి మీరు చాలా క్లియర్గా, అంటే విద్యాభ్యాసం ఎన్ని సంవత్సరాలకు ప్రారంభమవుతుంది, తర్వాత స్త్రీ విద్య ప్రాముఖ్యత ఏంటి, విద్యను ఏ భాషలో అందించారు, తర్వాత బోధనా పద్ధతులు ఏంటి, తర్వాత బోధనా అంశాలేంటి, వీటి మీద మీరు దృష్టి పెడితే చాలా సింపుల్గా దీన్ని మొత్తం చదవక్కల విషయం మొత్తం. ఓకేనా? సో విద్య ఎవరెవరికి అందించారు, తర్వాత విద్యా ప్రారంభోత్సవాన్ని ఏమంటారు, ముగింపు ఉత్సవాన్ని ఏమంటారు, తర్వాత ఈ యొక్క బోధనా పద్ధతులు ఏంటి, తర్వాత పాఠ్య ప్రణాళిక లేదా పాఠ్యాంశాలు ఏంటి, వీటి మీద దృష్టి పెడితే ఈ ప్రాచీన కాలం, తర్వాత పూర్వవేదకాలం, మలివేదకాలం, బౌద్ధ మతం, జైన మతం మరియు మధ్యయుగ భారతదేశంలో విద్య. మధ్యయుగ భారతదేశంలో విద్యా విధానం అంటే ముస్లిం విద్యా విధానం అని గమనించండి. వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఖచ్చితంగా 1 or 2 marks వస్తాయి. తర్వాత స్వాతంత్ర్యానికి పూర్వం, స్వాతంత్రానికి పూర్వం అంటే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాలమే స్వాతంత్ర్యానికి పూర్వం విద్య అని మనం ప్రధానంగా పిలుస్తాం. ఈ స్వాతంత్రానికి పూర్వం విద్యా విధానంలో ప్రధానంగా గమనించినట్లయితే భారతదేశంలో బ్రిటిష్ వారు అధికారికంగా విద్యా విధానంలో చోటు కల్పించుకున్నటువంటి చట్టం 1813 చార్టర్ చట్టం. ఈ 1813 చార్టర్ చట్టంతో మొదలుపెట్టి 1835 మెకాలే ప్రతిపాదన, ఇతని యొక్క సిద్ధాంతాన్ని అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారు. భారతీయ విద్యా చరిత్రలో మైలురాయి వంటిది 1854 వుడ్స్ డిస్పాచ్, అదేవిధంగా హంటర్ కమిషన్ 1882, అదేవిధంగా 1929 హార్టాగ్ కమిషన్. ప్రాథమిక విద్యను గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించింది హంటర్ కమిషన్. ప్రాథమిక విద్యలో గుణాత్మక మార్పుల గురించి ప్రస్తావించినది హార్టాగ్ కమిటీ 1929. అదేవిధంగా యుద్ధానంతర ప్రణాళిక సార్జెంట్ కమిటీ 1944. ఇవి కాకుండా అబాట్ వుడ్ నివేదిక 1937, అదేవిధంగా విశ్వవిద్యాలయాల కమిషన్. ఓకేనా? ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని మీరు స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి విద్యా కమిటీలు, కమిషన్ల గురించి మీరు నేర్చుకుంటారు. అదేవిధంగా స్వాతంత్ర్యానంతర విద్యా విధానం. ఈ స్వాతంత్ర్యానంతర విద్యా విధానంలో ప్రధానంగా గమనించినట్లయితే రాధాకృష్ణన్ కమిషన్ 1948, 1956లో ఇది చట్టపూర్వకంగా వచ్చింది. విశ్వవిద్యాలయాల కమిషన్ అని అంటారు. ఇది చేసినటువంటి సిఫార్సులు ఏంటనేది మీరు చూస్తారు. అదేవిధంగా మొదలియార్ కమిషన్ అంటే సెకండరీ విద్య మీద వేయబడినటువంటి కమిషనే డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ కమిషన్. ఓకేనండి. ఈ తర్వాత అదేవిధంగా కొఠారి కమిషన్, జాతీయ విద్యా కమిషన్ అని కూడా పిలుస్తారు. డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి గారి అధ్యక్షతన వేయబడిన కమిషనే కొఠారి కమిషన్. ఇప్పటికీ కొఠారి కమిషన్ భారతీయ విద్యా విధానాన్ని బాగా ప్రభావితం చేస్తుంది కాబట్టి మొదలియార్ కమిషన్ కానీ కొఠారి కమిషన్ కానీ దీని సిఫార్సుల ఆధారంగా వచ్చినటువంటి 1968 జాతీయ విద్యా విధానం, అదేవిధంగా 1986 జాతీయ విద్యా విధానం, అదేవిధంగా 86 జాతీయ విద్యా విధానం అయిన తర్వాత 2020 జాతీయ విద్యా విధానం, దీని గురించి కూడా మీరు నేర్చుకోండి. సో ఈ విధంగా మీరు ఈ మూడింటి గురించి మీరు నేర్చుకుంటే యూనిట్ 1 అవుతుంది. దీన్ని మొత్తం చదవడానికి మీకు పట్టే సమయము 3 అవర్స్ లేదా 2 అవర్స్ గుర్తుపెట్టుకోండి. ఎక్కువ మీరు టెన్షన్ పడకండి, ఒక్కసారి చదవండి. మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రాసేది గుర్తుపెట్టే క్వశ్చన్స్ కాబట్టి ఇది యూనిట్ 1 అని గమనించండి. ఇక తర్వాత రెండవది ఏంటంటే ఉపాధ్యాయ సాధికారిత. మరి ఉపాధ్యాయ సాధికారత అంటే ఏంటి? అసలు <clears throat> సాధికారత అంటే ఏంటి అంటే ఉపాధ్యాయుడు తమంతట తాముగా శక్తిపూర్వకంగా తర్వాత జ్ఞానంతో పనిచేయటానికి అవకాశం కల్పించే పరిస్థితులు, తర్వాత తనకు తాను కల్పించుకునే వాతావరణం ఉపాధ్యాయ సాధికారత కిందకు వస్తాయి. సో కాబట్టి ఈ ఉపాధ్యాయ సాధికారతకి సంబంధించిన నిర్వచనాలు చూడండి. అదేవిధంగా ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఆఫ్ టీచర్స్ అంటే ఉపాధ్యాయుల యొక్క వృత్తిపరమైన అభివృద్ధి ఏంటి, ఈ వృత్తిపరమైన అభివృద్ధి నైపుణ్యాలు ఏ విధంగా పెంచుకుంటారు, వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడే సంస్థలు అనేవి ఉంటాయండి, ఆ సంస్థల గురించి నేర్చుకోండి. తర్వాత ఉపాధ్యాయుల యొక్క ప్రేరణ, టీచర్ మోటివేషన్ అంటారు, ఇది కూడా ఒక ఆఫ్ బిట్ రావడానికి అవకాశం ఉంది. నైతిక నియమావళి, ప్రొఫెషనల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటారు, teachers professional code of conduct అంటారు, ఉపాధ్యాయుల యొక్క నైతిక ప్రవర్తన నియమావళి. సో వీటన్నిటి గురించి కూడా మీకు ఇందులో ఉంటుంది. తర్వాత సంస్థాగత మద్దతు అంటే జాతీయ మరియు రాష్ట్ర స్థాయి సంస్థల ద్వారా ఈ యొక్క ఉపాధ్యాయ సాధికారతను మనం ఎట్లా పెంపొందిస్తాం, ఆ జాతీయ రాష్ట్ర స్థాయి సంస్థల గురించి మనం నీపా అని, ఎన్సీఈఆర్టీ అని, తర్వాత ఎస్సీఈఆర్టీ అని, తర్వాత రకరకాల సంస్థలని, ఆ సంస్థల గురించి కూడా మనం ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దీంట్లో నుంచి 2 లేదా 3 క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంది. ఉపాధ్యాయ సాధికారత నుంచి చాలా సింపుల్గా ఉంటుంది, అర్థమవుతుంది, బాగా బట్టి పట్టే పని లేదు, ఒక్కసారి చదువుకుంటే వస్తుంది. దీనికి 1 అవర్ కేటాయిస్తే ఉపాధ్యాయ సాధికారత అయిపోతుందని గుర్తుపెట్టుకోండి. అంటే అదొక 3 గంటలు, ఇది ఒకటి 4 గంటలు. సమకాలీన భారతదేశంలో విద్యా సంబంధిత ఆందోళనలు, ఓకేనా, కాంటెంపరరీ ఇండియన్ ఎడ్యుకేషనల్ ఇష్యూస్ అంటారు. సో ఇది కొంచెం ఒక రకంగా పెద్ద టాపిక్ అని చెప్పొచ్చు. ఈ సమకాలీన భారతదేశంలో విద్యా విధానంలో ప్రజాస్వామ్య విద్య, అదేవిధంగా పర్యావరణ విద్య, ఇట్లాంటి విద్యలన్నిటి గురించి మనకి ఇందులో ఆర్థిక విద్య, ఆర్థిక శాస్త్రము, ఓకేనండి, ఇట్లాంటి అంశాలన్నీ కూడా దీంట్లో మనకి పొందుపరచడం జరిగింది. వీటిని మీరు కొంచెం <clears throat> జనాభా విద్యని, ప్రజాస్వామ్య విద్యని, తర్వాత విద్యా అర్థశాస్త్రం అని, పర్యావరణ విద్య అని, ఇట్లాంటి అంశాలన్నీ కూడా థర్డ్ యూనిట్లో ఇచ్చాడు. అయితే ఇవి యూనిట్లు చూడటానికి చాలా పెద్దగా ఉంటాయి, పర్యావరణ విద్య అని, జనాభా విద్య అని. కానీ ఇందులోకి వెళ్ళి ఒక్కోసారి బిట్లు రావచ్చు, రాకపోవచ్చు. థర్డ్ యూనిట్ చాలా పెద్దగా ఉంటుంది చూడటానికి, కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్క రీడింగ్ ఇచ్చి వదిలేయండి చాలు. ఎక్కువ రీడింగ్ ఇస్తే కూడా ఏమవుతుంది, ఈ ఎగ్జామ్ మూమెంట్లో ఇక్కడ ఎంత తక్కువ సమయంలో మీరు అచీవ్ కాకపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఒక పని చేయండి, అవన్నీ చదువుకుంటూ పోండి. అంత ఎక్కువగా సోది మ్యాటర్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే పర్యావరణ విద్యకు సంబంధించి పర్యావరణ చట్టాల గురించి, పర్యావరణ సంస్థల గురించి ఉంటుంది, వాటిని ఒకసారి చూసుకోండి. అదేవిధంగా జనాభా విద్యలో జనాభా విద్య యొక్క నిర్వచనాలు, ఇట్లాంటి అంశాలు ఉంటాయి, వీటిని గమనించండి. ఇక ఇదే కాకుండా యూనిట్ థర్డ్లో ఇక ఈక్విటీ అండ్ ఈక్వాలిటీ, సమానత్వము, తర్వాత విద్యా అవకాశాల సమానత్వము, లింగ సమానత్వము, మహిళల సాధికారత, ఇట్లాంటి అంశాల గురించి మీకు ఈ యొక్క థర్డ్ యూనిట్లో రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సమకాలీనటువంటి సవాళ్ళు ఏంటి, కాంటెంపరీ ఇష్యూస్ ఏంటని గమనించినట్లయితే పట్టణీకరణ, వలస, జీవన నైపుణ్యాలు, ప్రపంచీకరణ అంశాల గురించి కూడా మీరు ఇందులో నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత నాణ్యత, విద్యలో నాణ్యత, మానవ మూలధనంగా విద్య అంటే మనం ఇందాక చెప్పును ఎకనామిక్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యా అర్థశాస్త్రం అని, విలువల విద్య అని, ప్రజాస్వామ్య విద్య అని, ఓకేనా. తర్వాత ఈ ప్రజాస్వామ్య విద్యలో సమాన అవకాశాల గురించి మనం మాట్లాడతాం. ఇవన్నీ కూడా మనకి థర్డ్ యూనిట్లో వస్తాయి. ఇంకా థర్డ్ యూనిట్లో ఇంకేముంటాయి అని అంటే విద్యా కార్యక్రమాలు మరియు ప్రాజెక్టుల గురించి ఇస్తారు. అంటే ఏంటి, ప్రాథమిక విద్య, అపెప్పు, డిపెప్పు, సర్వశిక్ష అభియాను, బాలికల విద్య అంటే NPEGL ఎప్పుడు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు ఎప్పుడు ప్రారంభించారు, దీని యొక్క ఉద్దేశాలు ఏంటి, ఓకేనా. అపెప్ పథకం యొక్క ఉద్దేశాలు అంటే అపెప్ ఆరు సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టింది. డిపెప్ పథకం యొక్క ఉద్దేశం ఏంటి, సర్వశిక్ష అభియాన్ ఎప్పుడు ప్రారంభించారు, అదేవిధంగా ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకము, ఓకేనా, ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు, దీనివల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి, ఓకేనండి, ఇవన్నీ అంశాలు వస్తాయి. అదేవిధంగా మాధ్యమిక విద్యలో రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్, అదేవిధంగా మోడల్ పాఠశాల. ఇప్పుడు మీ అందరికీ కూడా ఈ నోటిఫికేషన్లో మోడల్ స్కూల్కి సంబంధించి టీజీటీ, పీజీటీ ప్రిన్సిపాల్ పోస్ట్ కూడా వేశారు. సో ఇందులో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోని పేపర్ ఉంటుందని గమనించండి. తర్వాత నవకల్పన, రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ ఇత్యాది అంశాలు అన్నీ కూడా మనకి ఉంటాయి. అదే కాకుండా ఇందులో థర్డ్ యూనిట్లో ప్రోత్సాహకాలు మరియు ప్రత్యేక నిబంధనలు, ఇందులోనే మధ్యాహ్న భోజన పథకం ఉంటుంది. సో పాఠశాల విద్యార్థులకు పోషకాహార భోజనం అందించడం ద్వారా హాజరు నమోదు చేయడమే మధ్యాహ్న భోజన పథకం యొక్క ఉద్దేశం. అదేవిధంగా విద్యార్థులందరికీ ఉచిత పాఠ్య పుస్తకాలు ఇచ్చారు, ఎప్పుడు ప్రారంభించారు, అదేవిధంగా అందరి విద్యార్థులకు నాణ్యమైన పాఠ్యపుస్తకాలు అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించిందే ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమం.
స్కాలర్షిప్లు, ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడం, ఏమైనా పథకాలు ఉన్నాయా, స్కీమ్స్ ఉన్నాయా అంటే మిమ్మల్ని ఒక్కోసారి ఆ యొక్క సిలబస్లో దీనికి రిలేటెడ్గా కొంచెం పేపర్ ముందుకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జీకే కరెంట్ అఫైర్స్లో వస్తే గమనించండి. సంక్షేమ హాస్టళ్ళు, తర్వాత దూర ప్రాంత విద్యార్థులకు వసతి సౌకర్యాలు కల్పించడం, ఇవన్నీ కూడా థర్డ్ యూనిట్లోనేనండి. ఈ థర్డ్ యూనిట్లో మీరు చూడటానికి చాలా పెద్దగా ఉంటుంది, కానీ మీరు బట్టి పట్టాల్సిన పని లేదు, ఒక్క రీడింగ్ ఇవ్వండి సరిపోతుంది. ఈ థర్డ్ యూనిట్ చదవటానికి మీకు 3 గంటలు పడుతుంది. అంటే ఫస్ట్ యూనిట్ 3 గంటలు, సెకండ్ యూనిట్ గంట, గంటన్నర, థర్డ్ యూనిట్ ఒక 3 గంటలు, అంటే ఇప్పటికి 7 గంటలు లేదా 7.5 గంటలు అయింది. ఇక తర్వాత చట్టాలు హక్కులు. ఇక నాలుగో యూనిట్ ఏంటంటే చట్టాలు హక్కుల గురించి కూడా మిమ్మల్ని ఎగ్జామినేషన్ అడుగుతున్నాడు. ఇందులో ముఖ్యంగా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం 2009, విద్యా హక్కు చట్టం RTE 2009. ఈ RTE 2009లో నిర్వచనాలు, విద్యా హక్కు చట్టం అంటే ఏంటి, ఓకేనండి. తర్వాత 6 నుంచి 14 ఎవరిని బడియుడు కలిగిన పిల్లలు అంటారు, పాఠశాల అంటే ఏంటి, సంబంధిత ప్రభుత్వం అంటే ఏంటి ఇత్యాది అంశాలని నిర్వచనాలు ఉన్నాయి. తర్వాత ఇందులో సెక్షన్లు ఉన్నాయి, అదేవిధంగా క్లాజులు ఉన్నాయి, అదేవిధంగా షెడ్యూల్ ఉన్నాయి. ఎన్ని షెడ్యూళ్ళు, ఎన్ని క్లాజులు, ఇవన్నీ కూడా మనకి విద్యా హక్కు చట్టంలో మీరు నేర్చుకోండి. వాటన్నిటిని కూడా అడుగుతాడు. పిల్లలను శిక్షించకుండా ఉండడం, దండించకుండా ఉండడం, తర్వాత పిల్లలకు అన్ని రకాల పాఠశాలలు సమాన అవకాశాలు కల్పించడం ఇత్యాది అంశాలన్నీ కూడా చట్టాలు హక్కులలో మీరు చూస్తారు. అదేవిధంగా సమాచార హక్కు చట్టం 2005 గురించి కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. వస్తే వస్తుంది, లేకపోతే లేదు బిట్టు, ఓకేనా. బాలల హక్కులు, పిల్లల రక్షణ అభివృద్ధి, భాగస్వామ్యం మరియు మనుగడకు హక్కులు. సో ఈ బాలల హక్కులకు సంబంధించి చాలా ఉన్నాయి, చదవడానికి చిట్ట చాలా ఉంది. ఈ బాలల హక్కులు చదివేయడానికి చాలా సమయం పడుతుంది, కానీ మీరు బట్టి పట్టద్దు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ విద్యా హక్కు చట్టం నుంచి క్లాసులు అడుగుతాడు, కానీ బాలల హక్కుల నుంచి కూడా ఒక్కొక్కటి అడుగుతాడు, కానీ మీరు బట్టి పట్టాల్సిన పని లేదు. అదేవిధంగా మానవ హక్కుల గురించి కూడా మీరు గమనించండి. విద్య అనేది మానవుల యొక్క ప్రాథమిక హక్కు. ఆర్టికల్ 21Aలో చేర్చారు 2002లో 86వ రాజ్యాంగ సవరణ ద్వారా అని మీరు అందరూ కూడా గమనించండి, ఓకేనా. సో ఇవన్నీ కూడా చట్టాలు హక్కులు అనేవి ఫోర్త్ యూనిట్లో ఉంటాయి అని మీరు గమనించండి. ఇక తర్వాత ఫిఫ్త్ యూనిట్. ఈ ఫిఫ్త్ యూనిట్ దేనికి సంబంధించింది అంటే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005. ఒక రకంగా చెప్పాలంటే NCF 2005 అనేది నిర్మాణాత్మక దృక్పథంపై ఆధారపడి ఉంది. సో కాబట్టి నిర్మాణాత్మక దృక్పథం మీద ఆధారపడే ఇప్పుడు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లోని టెక్స్ట్ బుక్లు కానీ కరికులం కానీ అన్నీ డిజైన్ చేయబడ్డాయి. దాన్ని డిజైన్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 అని గమనించండి. ఈ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టంలో ప్రధానంగా కొన్ని అంశాలు ఉన్నాయి. దృక్పథాలు మరియు మార్గదర్శక సూత్రాలు అంటే విద్యార్థి కేంద్రీకృత విద్య అంటే ఏంటి, సమగ్ర అభివృద్ధి ఏంటి, టోటల్ పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఏమేమి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా లెర్నింగ్ అంటే అభ్యాసము మరియు జ్ఞాన స్వరూపాలు ఏంటి, అదేవిధంగా విమర్శనాత్మక ఆలోచన, సృజనాత్మక ఆలోచన పెంపొందించడం, బోధనాభ్యసన ప్రక్రియ, అన్వేషణాత్మక ప్రయోగాత్మక అభ్యాస పద్ధతులు, అంచనాల విధానం మరియు సంస్కరణలు, నిరంతర సమగ్ర మూల్యాంకనం, వ్యవస్థాగత మార్పులు. ఈ NCF 2005 చదవడానికి మీకు ఖచ్చితంగా చెప్పాలంటే 2 అవర్స్ లేదా 1.5 అవర్ పడుతుంది. అదేవిధంగా హక్కులు చట్టాలు చదవడానికి మీకు 2 గంటలు పడుతుంది. ఇది ఒక 2 గంటలు, ఇది ఒక 1 hour, 3 hours. National curriculum framework 1 hour కేటాయించండి, సరిపోతుంది. తర్వాత జాతీయ విద్యా విధానం 2020 NEP 2020, అది స్ట్రక్చర్ ఏంటి? 5+3+3+4 స్ట్రక్చర్ ఉంది. ఈ 5+3+ నిర్మాణం గురించి నేర్చుకుంటారు. సమగ్ర బహుళ విద్యను గురించి నేర్చుకుంటారు. బహుభాషా విధానాల గురించి నేర్చుకుంటారు. అంటే మాతృభాషలో విద్యను ఎట్లా అందించాలా, త్రిభాషా సూత్రాన్ని ఎట్లా ప్రోత్సహించాలా, వీటన్నిటి గురించి నేర్చుకుంటారు. అదేవిధంగా విలువల ఆధారిత విద్య గురించి కూడా మీరు నేర్చుకుంటారు. నైతిక విలువలు, సాంస్కృతిక వారసత్వం, వీటన్నిటి గురించి కూడా మీరు ఈ జాతీయ విద్యా విధానం ఇది చాప్టర్ 6 కింద ఇచ్చారు. ఓకేనా? ఈ విధంగా మనకి ఇప్పుడు చూడండి ఒక ప్లాన్ ఏంటంటే జాతీయ విద్యా విధానం చదవడానికి ఒక 1 అవర్, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ చదవడానికి ఒక 1 అవర్, 2 అవర్స్, తర్వాత హక్కులు చట్టాలు చదవడానికి ఒక 2 అవర్స్, 4 అవర్స్, తర్వాత థర్డ్ యూనిట్ పెద్దగా ఉంటుంది కాబట్టి దీన్ని చదవడానికి ఒక 3 అవర్స్, 7 అవర్స్. అదేవిధంగా సెకండ్ యూనిట్ చదవడానికి ఒక 1.5 అవర్స్, 8.5. అదేవిధంగా ఫస్ట్ యూనిట్ చదవడానికి 2 లేదా 3 గంటలు, 2 వేసుకోండి, 10.5 అవర్స్. అంటే ఒక రకంగా చెప్పాలంటే 10 to 11 అవర్స్లో మీరు perspectives in education 1 డేలో పూర్తి చేస్తారు. నేను చెప్పినటువంటి ఈ ప్లాన్ మీరు ఏదైతే ఉందో ఈ ప్లాన్ కనుక మీరు చేసుకోగలిగితే ఆటోమేటిక్గా సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించండి. ఓకేనా? సో ఇక్కడ నేను ఇచ్చినటువంటి స్లైడ్లు ఏవైతే ఉంటాయో మీరు స్క్రీన్ ఆఫ్ చేసి ఇప్పుడు నేను ఇచ్చినట్టు ఈ ప్లాన్లు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని ఒకసారి మీరు ఈ మెయిన్ మెయిన్ అంశాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని ఒకసారి రాసుకోండి. ఎగ్జామినేషన్లో మీరు సూపర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందని గమనించండి. Venu teachers educational academy యాప్లో ఈ perspectives in education, తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీ, తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఏవైతే ఉంటాయో రాబోయే వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. కంటిన్యూస్గా మీరు అప్ టు ఎగ్జామినేషన్ వరకు మోటివేషన్ ఇస్తుంటారని గమనించండి. ఇంకొక విషయం చెప్తున్నా మిత్రులారా, నేను ఇంతవరకు ఏం చదివినారా చదవలేదనేది పక్కన పెట్టండి. ఈ 15 రోజులు లేదా ఈ 10 రోజులు ఎవరైతే ఎగ్జామినేషన్లో మంచిగా చదువుకొని పోతారో, ఎవరైతే ఆత్మవిశ్వాసంతో ఉంటారో వాళ్ళకి సక్సెస్ వస్తుందని గమనించండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you. ఈ వీడియోని మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thank you అనడం.